ఏం చేయ, చీకట్లో ఒంటరిగా పడుకున్నావు? నా మీద ఇంకా కోపం పోలేదా? Forget everything darling. ప్రతి రాత్రి ఇలా గొడవలతో గడిచిపోతే లైఫ్లో థ్రిల్లే మిస్ అయిపోతుంది. Come on darling.
నన్ను ముట్టుకోకండి, వద్దు, నన్ను తాకండి, వద్దు, నా దగ్గరికి రాకండి, వద్దు.
ఏయ్, ఏమిటిది?
మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
ఏ, నేను రాక్షసులా కనిపిస్తున్నానా?
మీ చేతుల్లో జీవితం పోగొట్టుకున్న నా స్నేహితురాలు రమ్మ మీ గురించి చెప్పాక మీరు నన్ను ముట్టుకుంటే నా ఒంట్లో కంపరం పుడుతుంది.
ఏం చెప్పింది నీ స్నేహితురాలు?
మీరు దాన్ని బొంబాయి పంపిన సంగతి.
పంపే ఉంటాను ఉద్యోగానికి.
ఏమిటా ఉద్యోగం?
వాళ్ళ అర్హతకు తగ్గ ఉద్యోగం.
ఆడదానికి వ్యభిచారం కంటే మరో అర్హత లేదా?
ఏదో వాళ్ళ కష్టం చెప్పారు, నాకు చేత నేను సహాయం చేశాను. తప్ప?
తప్పో కాదో చట్టం దృష్టిలో పడితే తెలుస్తుంది.
దృష్టిలో పడితే కదా తెలియడానికి.
అంటే దృష్టిలో పడకుండా ఏం చేసినా తప్పులేదన్నమాట. మీ దృష్టిలో పడకుండా నేను వ్యభిచారం చేసినా తప్పు కాదు. మాట వరుసకి పెళ్ళాం వ్యభిచారం పేరెత్తితేనే మండి పడిపోతున్నారు మీరు. మరి అంతమంది ఆడపిల్లల్ని వ్యభిచార కుంపల్లోకి ఎలాగమ్మారండి?
అవును, ఎంతో మందిని నమ్మాను. అదృష్టవంతులు అక్కడి నుంచి కూడా అందలాలెక్కారు. నీ స్నేహితురాలాంటి దురదృష్టవంతులు రోడ్డు మీదే మిగిలిపోయారు. నేనేం చేయను?
ఎంత తేలిగ్గా మాట్లాడారండి ఆడదాని గురించి. మీతో మాట్లాడాలంటేనే అసహ్యం వేస్తుంది.
ఆఖరిసారిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చొద్దని, నీ హద్దులు దాటొద్దని. పగలైతే వంటగది, రాత్రి అయితే పడగ్గది. వండి పెట్టమన్నది వండడం, పడుకోమన్నప్పుడు వచ్చి పడుకోవడమే ఆడదాని పని. గుర్తుంచుకో. ఏ మళ్ళీ చెప్పనా?
వద్దండి, వద్దు. ఆడదాని పట్ల మీకున్న గౌరవానికి కృతజ్ఞతలు. మీ ఉద్దేశంలో ఆడది కేవలం అందుకే అయితే ఆ ఉద్దేశం మార్చుకునే వరకు మీ పడగ్గదిలో అడుగు పెట్టను. ఏ మళ్ళీ చెప్పనా? మీ మూర్ఖత్వం మార్చుకునే వరకు మీ పడగ్గదిలో అడుగు పెట్టనని చెప్తున్నాను.
బామనే సత్య బామనే ఒలపనే బామనే సత్య బామనే లా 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 ఒలమ్మనే బామనే సత్యభామనే సత్యభా.
ఏయ్, ఎవరు నువ్వు? పడగదిలో ఏం చేస్తున్నావు?
పడగదిలో ఏం చేయాలో అదే చేస్తున్నాను. బామనే ఓలప్పని.
ఏయ్, ఏంటా పొగరు, ఏంటా మాటలు? ఇది సంసార ఇల్లు, పో బయటికి.
ఒకరు పోగొట్టుకుంది మరొకరు దక్కించుకుంటారు. నువ్వు పడగ్గదిలోకి అడుగు పెట్టనని సవాలు చేశాక నీ అడుగు తీస్తే అడుగు వేసేవాళ్ళు చాలా మంది ఉంటారని తెలుసుకోలేకపోయా.
చూడు బాయ్యా, నన్ను బయటికి పొమ్మంటుంది.
ఓహో, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. చాలా మంచి పని చేశారండి. ముందుగానే తెలుసుంటే ఆవిడ గారికి దిష్టి తీసి హారతిచ్చి మరీ లోపలికి తీసుకొచ్చేదాన్ని. ఏమ్మా, కుడికాలే లోపల పెట్టొచ్చావా? నీ పేరేమిటి?
చంద్ర.
ఆహా, మచ్చలేని పేరు. ఎంగిలి పడ్డావా?
ఆ ఎంగిలేటి చూడు బాయ్యా.
అయ్యో, వేరే విధంగా కాదమ్మా, ఈ ఇంటి వంట మనిషిని కదా, అడగడం నా బాధ్యత, అందుకే అడిగాను భోంచేశావా అని.
ఓ అదే, దారిలో రెండు మూడు తడవలు ఎంగిలి పడ్డాను.
చూస్తేనే తెలుస్తుంది, మొదటి రోజు కదా. మొగుడు కాళ్లకు దండం పెట్టడం మర్చిపోకమ్మా. తలుపు దగ్గరగా వేసుకో, ఇంటి గుట్టు వీధిన పడకుండా.
అసూయను ఎగతాళిగా చేసి మాట్లాడటం నీలాంటి వాళ్ళ కర్మ కదూ.
పాలు పంపించినా?
పంపమని బాయ్యా.
చిట్టమ్మ గారు, మీరు ఎక్కడున్నారు మరి?
మీ చిట్టమ్మ పాత పడిపోయింది కదా, కొత్త చిట్టమ్మని తెచ్చుకున్నారు మీ అయ్యగారు. గోపన్న, ఆవేశం నీకే కాదు నాకు ఉంది. కానీ ఆవేశం కాపురాన్ని చక్కదిద్దదు. పసుపు తాడు వేసిన బంధం పన్నీరిచ్చినా భరించాలి, కన్నీరిచ్చినా భరించాలి. భారీగా నా హద్దేమిటో నా భర్త నిర్ణయించాడు. పనివాడుగా నీ హద్దేమిటో నువ్వే నిర్ణయించుకో.
సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు. సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు. కప్పుకొని ఉన్నా లేత లేత సొగసు, కప్పుకొని ఉన్నా లేత లేత సొగసు, కందిపో నీకు. సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు. చిలక కొట్టని పండును నేను, తెరనే తీయని మొగ్గను నేను. చిలక కొట్టని పండును నేను, తెరనే తీయని మొగ్గను నేను. మా కన్నడుగు కాకుంటే చూడు, మా కన్నడుగు కాకుంటే చూడు, చూడు సామి చూడు సామి చూడు. ఆ, సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు. సరిపడకుంటే పడుకో బయట, సర్దుకోకుంటే నీ తల రాత. సరిపడకుంటే పడుకో బయట, సర్దుకోకుంటే నీ తల రాత. ఏం పడు కళ్ళు ఎంతెంత కుళ్ళు,
ఏం పాడు కళ్ళు ఎంతెంత కుళ్ళు, కానీ సామే కానీ సామే కానీ. ఆ, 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 సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు. కప్పుకొని ఉన్నా లేత లేత సొగసు, కప్పుకొని ఉన్నా లేత లేత సొగసు, కందిపో నీకు. సరిగ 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 చీర నలగ నీకు, నీకు పాత నాకు కొత్త అమ్మ తోడు.
అబ్బా, ఇలాంటి జల్లి కింద తానం చేయాలని చిన్నప్పటి నుంచి కోరికగా ఉండేది. అబ్బా ఏటి బాయా, నీళ్లు సురుకు సురుకు పట్టనాయి.
హీటర్ ఆఫ్ చేయమంటావా?
ఆ
స్విచ్ ఎక్కడుందో కనిపించడం లేదే.
చేత్తో తడిగితే దొరకదేటి బాయా? కుక్క బాయా, సావన సాయలాంటి మొహం సాసులు ఎంపకాయ కొట్టినట్టు అయిపోయింది బాయ్యా. సీ మా అప్పన బాగుండేది ఇరుగుడు చెప్పును.
ఏం జరిగిందండి? అంత పెద్ద కేక పెట్టారేమిటి? ఏమిటండి మూలుగుతున్నారు? డాక్టర్ని పిలిపించినా? పోనీ వేడి పాలు తీసుకురానా? మాట్లాడండి, ఏం జరిగిందో నాతో చెప్పండి.
ఏటి నీ కళ్ళు కుట్టే బాయిని కరెంటు గేదెని బాదినట్టు బాధేసింది.
కరెంట్ షాక్ కొట్టిందా?
చిత్ర, తలుపేసాయి.